మకర రాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. మకర రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఈ రకమైనటువంటి స్థితి ఉంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. మకర రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మకర రాశి వారికి ఈ సంవత్సరం ఏలినాటి శని సమాప్తం అయినప్పటికీ, శని తృతీయంలో అనుకూలంగా ఉన్నప్పటికీ మకర రాశి వారికి శత్రు స్థానంలో బృహస్పతి సంచారం, వాక్ స్థానంలో రాహు అష్టమకేతు ప్రభావం చేత జాగ్రత్తలు వహించవలసిన సంవత్సరం మకర రాశికి. మకర రాశి వారు మాకు ఏలినాటి శని అయిపోయింది, అంతా బాగానే ఉందని మాత్రం ఈ సంవత్సరం అనుకోవద్దు. శత్రు బాధ, శత్రు పీడ ఈ సంవత్సరం పెరగబోతోంది మకర రాశికి. శత్రు స్థానంలో బృహస్పతి ఆరో స్థానంలో ఉండడం, వాక్ స్థానంలో రాహు ప్రభావం చేత ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు మకర రాశి వారు ఆచి తూచి వ్యవహరించాలి, గొడవలకి దూరంగా ఉండాలి. అనవసరమైన గొడవలు, చికాకులు మీకు ఇబ్బందిని కలగజేస్తాయి. శత్రుపీడ, వాక్ స్థానంలో రాహు ప్రభావం, అష్టమ కేతు ప్రభావం చేత ఆరోగ్య విషయాల్లో, గొడవల విషయాల్లో జాగ్రత్త వహించాలి. మకర రాశి వారికి యాక్సిడెంట్లు, ఇన్సిడెంట్లు వంటివి కూడా ఈ సంవత్సరం అయ్యేటువంటి విషయాల్లో ప్రమాదాలు జాగ్రత్తగా ఉన్నాయి కాబట్టి మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా బళ్ళు వంటివి నడవడం మంచిది. మకర రాశి వారికి నిరుద్యోగులకి, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో టెన్షన్లు అధికంగా ఉంటాయి. ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవద్దు. మకర రాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో కావాల్సినటువంటి డబ్బు ఉన్నప్పటికీ ధనం సమయానికి అందేటువంటి విషయాల్లో కొంత ఇబ్బందులు కలుగుతాయి. మకర రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. మొత్తం మీద మకర రాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు, కొంతమేర చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయని తెలియజేస్తూ, మకర రాశి స్త్రీలు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, రాజకీయాలకు దూరంగా ఉండాలి. మకర రాశి రాజకీయ నాయకులకి ఇది చెడు సమయం. మకర రాశి విద్యార్థులకి కష్టపడాల్సినటువంటి సమయం మాత్రం సూచిస్తున్నాను. మకర రాశి వారు మరింత శుభ ఫలితాలు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో పొందాలి అనుకుంటే దక్షిణామూర్తిని పూజించడం, సుబ్రహ్మణ్యేశ్వరుని, దుర్గాదేవిని విశేషంగా పూజించడం, ఆరాధించడం, సంకటహర చతుర్థి వ్రతాల వంటి వ్రతాల్ని ఆచరించుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారు.